My name is Srilakshmi. ఏమండి, ఏదైనా గానీ ఒకరితో కంపారిజన్ చేసుకునేసరికి సేమ్ పీరియడ్ తీసుకొని కంపారిజన్ చేసుకోవాలి. చంద్రబాబుకు 14 సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చి, 5 ఏళ్లు jagan కు ఛాన్స్ ఇచ్చి కంపారిజన్ చేయమని చెప్తున్నారు. This is not right way. చంద్రబాబుకు అన్ని వడ్డించడం ఇస్తారు. హైదరాబాద్ ను విడగొట్టి ఏమీ లేని ప్లేస్ లో jagan ఇచ్చాం మనం. సో తనకి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి. అసలు ఆడపిల్లలు ఉన్న స్కూళ్ళకి వెళ్ళండి, ఎంతవరకు ఏ చంద్రబాబు పట్టించుకున్నాడు ఆడపిల్లలు ఉన్న స్కూల్లో వసతులు ఇవ్వాలని? ఇప్పుడు jagan ఎందుకు పట్టించుకుంటున్నాడు? మరి యంగ్స్టర్సే అండి ఎప్పుడైనా గానీ. వాళ్ళు చూసి ఆలోచన చేశారు కాబట్టి వాళ్ళ ప్రతి ఇంట్లో ఒక బిడ్డ చదువుకుంటే నువ్వు ఎంత ఆస్తి ఇచ్చినా గానీ ఒకరికి చదువుతో సమానం కానే కాదు. సో ఈయనకి ఎడ్యుకేషన్ ఇచ్చినాడు. ఎడ్యుకేషన్ ఇస్తే ఏ రోజైనా అది స్థిరమైన ఆస్తి, లైఫ్ లాంగ్ ఉంటుంది. అందుకే తను చదువు ఇచ్చాడు అందరికి. చదువుకోమని ప్రతి ఒక్కరికి ఆఫర్ చేస్తున్నాడు, వాళ్ళకి వసతులు ఇస్తున్నాడు, ఎన్నో ఫెసిలిటీస్ ఇస్తున్నాడు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకైనా ట్యాబ్లు ఏమి, బైజూస్ ఏమి, మేం చెప్పించలేదు మా పిల్లలకు బైజూస్, ఇప్పుడు ఆయన చెప్పిస్తున్నాడు. మాకు నిజంగా కడుపులో బాధలేస్తుంది, మేము గవర్నమెంట్ స్కూల్లో మా బిడ్డను చదివించలేదు ఎందుకనేసి. కోవిడ్ గురించి ప్రతి ఒక్కరు భయపడిచ్చినారండి, వీళ్ళు వాళ్ళని లేదు. ఒక jagan మాత్రం మనకు ప్రాబ్లమ్స్ లేకుండా రేషన్ అయితేనేమి, పెన్షన్ అయితేనేమి, వాలంటీర్లను అయితేనేమి, ఆయన ఇచ్చిన సర్వీస్ ఎవరు ఇయ్యలేరు. మీ 14 ఏళ్లలో అంత సీనియర్ ఉన్నాడు కదా, ఎందుకు పెట్టలేదు వాలంటీర్లను? ఒక హ్యాండికాప్డ్ పర్సన్స్ ని తీసుకొని వచ్చి ఆ స్కూళ్ల దగ్గరనో పంచాయతీ ఆఫీసుల దగ్గరనో పెన్షన్ తీసుకునేటప్పుడు ఆ ఎండకు ఆ చెట్ల కింద ఆటో వాడు ఉండనని బెదిరిస్తాడు. వీళ్ళు ఆ పిల్లల్ని వేసుకొని పోలేరు, వీళ్ళు పెన్షన్ ఇయ్యరు ఎంతసేపటికి. అలా దాదాపు డే మొత్తం వాళ్ళు ఎండలో ఉండేది నేను చూశాను నా కళ్ళతో. ఈ రోజు ఉదయం తెల్లవారి వారకు ముందే ఇంటికి వచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇస్తున్నారు. So they are happy. ఒకరు ఇచ్చిన తర్వాత కామెంట్ చేయడము, ఒకరు ఇచ్చిన తర్వాత మేము చేస్తామనడం ఎవరైనా గొప్ప.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.